హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్రైవర్లందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చిందండి. సో ఆటో మరియు మ్యాక్సీ క్యాబ్స్ కానీ, సో క్యాబ్ డ్రైవర్లు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే వచ్చింది. మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్కరి ఖాతాలోకి 15,000 రూపాయలు వేసేందుకు మొత్తం అయితే సిద్ధం చేశారండి. సో ఒక్కొక్కరికి 15,000 రూపాయలు అనేది మనకు ఈ నెలలోనైతే విడుదలైతే చేయబోతున్నారు. కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎందుకంటే ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి పూర్తి మార్గదర్శకాలతో పాటుగా ఏమేమి డాక్యుమెంట్స్ అనేది మనకు ఉండాలి, ఏ డాక్యుమెంట్స్ అనేది మనకు లేకపోతే మనం ఏం చేయాలి, వాటితో పాటు ఈ డాక్యుమెంట్స్తో పాటుగా మనం ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి, ఏ విధంగా మనకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు మన ఖాతాల్లోకి నేరుగా పడతాయి. అంటే చాలామంది అప్లై చేసుకున్నప్పటికీ ఏదో ఒక మిస్టేక్స్ వచ్చి వాళ్ళకి డబ్బులు అనేది పడకుండా ఆగిపోతూ ఉంటాయి. సో కాబట్టి వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చాలా అంటే చాలా యూజ్ఫుల్ వీడియో అన్నమాట. సో ఎలాగంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది తొలిసారిగా విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈసారి ఎవరైతే పర్ఫెక్ట్గా అప్లై చేస్తారో, పర్ఫెక్ట్గా తెలుసుకుని వారి యొక్క డాక్యుమెంట్స్ని సబ్మిట్ చేస్తారో వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. సో అనర్హులకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే వేయదు రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి కొంచెం జాగ్రత్తగా వీడియోని అయితే మీరు ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయొద్దండి. స్కిప్ చేసేటప్పుడు కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ అయితే నేను చెప్తున్నప్పుడు అవి మిస్ అయిపోయారనుకోండి, అప్పుడు మీరు అప్లై చేసుకునే విధానంలో కావచ్చు, లేకపోతే మీరు డాక్యుమెంట్స్, లేదంటే మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల తేదీని మిస్ అవ్వడం కానీ, అప్లై చేసుకునేటప్పుడు కొన్ని మిస్టేక్స్ అయితే రావడం కావచ్చు. సో మీరు మొత్తంగా డబ్బులు మీ ఖాతాల్లోకి పడకుండా ఆగిపోయేటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి వీడియోని ఎండ్ వరకు స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మన ఛానల్లో ఈ యొక్క పథకాలకు సంబంధించి, ముఖ్యంగా ఆటో డ్రైవర్లకు సంబంధించి ఏ స్కీమ్ వచ్చినా సరే, ఏ ఒక్క అప్డేట్ వచ్చినా సరే వీడియో చేసి తెలియచేస్తాను. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా ఆటో మిత్రులు కానీ, లేదంటే డ్రైవర్ సహోదరులు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి మనం పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. మనకు రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి గతంలో వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటే వైఎస్ఆర్ సిపి పార్టీ ఉన్నప్పుడు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ Vahanamitra pathakam పేరుతో 10,000 రూపాయల వరకు సంవత్సరానికి ఒక 10,000 రూపాయలు అయితే ఇచ్చేవాళ్ళు. సో ఈ యొక్క గవర్నమెంట్ అనేది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పథకానికైతే క్లోజ్ చెప్పారనమాట.
ఇప్పుడు తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఫ్రీ బస్ అయితే నడుస్తుంది. ఈ ఫ్రీ బస్ స్కీమ్ అనేది మనకు ప్రవేశపెట్టిన తర్వాత చాలామంది ఆటో డ్రైవర్లు అయితే సో మాకు చాలా కష్టంగా ఉంటుంది, మాకు ఏదైనా సాయం చేయండి, ఈ ఫ్రీ బస్ వల్ల మా రెవెన్యూ అయితే మేము దెబ్బతింటుంది, మాకు డబ్బులు సంపాదించుకోలేకపోతున్నాము, మాకు ఎటువంటి బాడుగులు కానీ ఎటువంటివి కూడా రావట్లేదు, సో మహిళలందరూ కూడా బస్సులకి వెళ్ళిపోతున్నారు, మాకు పూట గడవడం కష్టంగా ఉందని గవర్నమెంట్కి అయితే సో వినతులు చెప్పారు. కొంతమంది మనకు విజయవాడ ప్రాంతంలో అయితే ధర్నాలు కూడా చేశారండి. సో టోటల్గా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి ఎలాగైనా సరే ఆటో డ్రైవర్లను కూడా ఆదుకునే విధంగా ఒక పథకాన్ని తీసుకొస్తామని మనకు ప్రకటించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం Vahanamitra పథకాన్ని అయితే తీసుకువచ్చింది. ఈ పథకం ద్వారా ఎవరైతే అర్హత సాధిస్తారో వాళ్ళకు మాత్రమే డబ్బులు వేయాలని రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం మార్గదర్శకాలతో పాటు ఈ యొక్క స్కీమ్కి ఎవరు అర్హులవుతారు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, మీరు ఈ వీడియో చూసినటువంటి మీకు డబ్బులు రావాలంటే ఏం చేయాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం క్లారిటీగా ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ద్వారా తెలుసుకున్నట్లయితే సో మనం చూడొచ్చు. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలోని ఆటో, క్యాబ్, మోటార్ క్యాబ్ డ్రైవర్లను ఆదుకునేందుకు Vahanamitra పథకాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. దీని ద్వారా డ్రైవర్లకు ప్రతి సంవత్సరం 15,000 రూపాయలు ఆర్థిక సాయాన్ని అందిస్తారు. ఫిట్నెస్ సర్టిఫికేటు, బీమా, మరమ్మతులు వంటి అవసరాల కోసం అక్కరకు వచ్చేలా ఈ ఆర్థిక సాయం అందజేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. సొంతంగా ఆటో లేదా క్యాబ్ కానీ మోటార్ క్యాబ్ కానీ ఉన్నవారు ఈ పథకానికి అర్హులు. వీరికి Vahanamitra పథకం కింద 15,000 రూపాయల సాయం చేస్తారు. తాజాగా ఈ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలతో పాటు నిధుల విడుదల తేదీని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా లబ్ధిదారుల బ్యాంకు ఖాతాల్లోకి ఈ డబ్బులను జమ చేయనున్నారు. దీనికి సంబంధించి తాజాగా ప్రభుత్వం మార్గదర్శకాలను కూడా విడుదల చేసి వాటి ప్రకారం దరఖాస్తుదారులకు ఏమేమి అర్హతలు ఉండాలి, ఆ యొక్క అర్హతలతో పాటు ఏమేమి డాక్యుమెంట్స్ ఉండాలి కూడా వివరించడం జరిగింది. ఈ యొక్క డాక్యుమెంట్స్ విషయానికి వచ్చే ముందుగా మనం ఈ యొక్క మార్గదర్శకాలను కనుక చూసుకున్నట్లయితే లబ్ధిదారుడు ఆంధ్రప్రదేశ్లో జారీ చేసినటువంటి డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నివాసి అయి ఉండాలి. ఇవి రెండు ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఆటో లేదా రిక్షా, లైట్ మోటార్ వెహికల్ నడపడానికి లైసెన్స్ అనేది ఖచ్చితంగా చెల్లుబాటులో ఉండేలా చూసుకోవాలి. వాహనం ఆంధ్రప్రదేశ్లోనే రిజిస్టర్ అయి ఉండాలి. మోటార్ క్యాబు, మ్యాక్సీ క్యాబ్లకు రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్తో పాటు ఫిట్నెస్ సర్టిఫికేట్లు కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. అయితే ఆటో రిక్షా విషయంలో ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోతే ఒక సంవత్సరం అనగా 2025 నుంచి 26వ సంవత్సరానికి మాత్రం అనుమతిస్తారు.
కానీ ఒక నెలలోపు ఆ సర్టిఫికేట్ కూడా పొందాల్సి ఉంటుంది. అంటే ఇక్కడ ఏం లేదండి, ఒకవేళ ఇప్పుడు మీకు ఫిట్నెస్ కనుక లేకపోతే మీకు 2025-26 సంవత్సరానికి సంబంధించిన డబ్బులు అయితే మాత్రం డైరెక్ట్గా ఖాతాలకైతే పడతాయి. కానీ డబ్బులు అనేది ఖాతాలకి పడిన తర్వాత మీరు ఒక నెలలోపు ఖచ్చితంగా ఈ యొక్క ఫిట్నెస్కి అయితే మీరు అప్లై చేసుకొని ఫిట్నెస్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ పథకం వచ్చేసి ఆటో రిక్షా అంటే ఆటో అనమాట. So motor cab, maxi cab యజమానులకు మాత్రమే వర్తిస్తుంది. లబ్ధిదారులు దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి మనకు BPL ration card అనేది కలిగి ఉండాలి. లేదంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకానికి మిమ్మల్ని అనర్హులుగా గుర్తిస్తుంది. దరఖాస్తుదారు లేదా వారి కుటుంబ సభ్యుల్లో ఎవరైనా ప్రభుత్వ ఉద్యోగి కానీ ప్రభుత్వం నుంచి పెన్షనర్ కానీ ఉంటే ఈ పథకానికి అనర్హులు. పారిశుద్ధ కార్మికుల కుటుంబాలకు మాత్రం ఈ పథకానికి సంబంధించిన మినహాయింపు అయితే ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో. ఇక విద్యుత్ వినియోగం కనుక చూసుకుంటే 300 యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ అనేది వాడుతూ ఉండాలి. దీనికోసం దరఖాస్తు తేదీకి ముందు 12 నెలల సగటును లెక్కేస్తారు. అంటే మీకు వచ్చేసి సంవత్సరం పొడవునా మీకు ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ అయితే తీస్తారన్నమాట. మీకు పవర్కి సంబంధించి, కరెంట్కి సంబంధించి. ఇన్ కేస్ ఒకవేళ మీకు మధ్యలో ఎక్కడైనా ఒక 2-3 నెలలు అయితే మీకు రిస్క్ లేదు. కానీ 12 నెలల నుంచి ఏకదాటిగా మీరు కనీసం ఒక 6 నెలల పాటు 300 యూనిట్ల కంటే ఎక్కువ పవర్ కనుక యూస్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు అనర్హత అయితే వస్తుందన్నమాట. అలాగే వాహనాలకు ఎలాంటి పెండింగ్ అన్నటువంటి బకాయిలు కానీ చలాన్లు కానీ ఉండకూడదు. భూమి విషయానికి వస్తే మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్ట అయితే 10 ఎకరాల లోపు భూమి ఉండాలి. రెండు కలిపిన 10 ఎకరాల కంటే మించకూడదనమాట. ఇక పట్టణ ప్రాంతాలలో 1000 చదరపు అడుగుల కంటే నివాస లేదా వాణిజ్య నిర్మాణం ఉండకూడదు. సో ఈ పథకానికి సంబంధించి ఇప్పుడు ఈ విధంగా అయితే మనకు మార్గదర్శకాలు పెట్టారు. వాటితో పాటుగా మనకు దరఖాస్తులు అనేది అంటే మనం అప్లై చేసుకోవడానికి మనకు ఎప్పటి నుంచి దరఖాస్తులు అనేది చేసుకోవచ్చు అన్న విషయానికి మనం క్లారిటీగా వస్తే, Vahanamitra పథకానికి దరఖాస్తు స్వీకరణ ఈ నెల అనగా సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. అయితే దీనికన్నా ముందు సెప్టెంబర్ 15 నాటికి వాహనాల జాబితా, రిజిస్ట్రేషన్ నంబరు, యజమాని పేరు, చిరునామా, ఫోన్ నెంబర్తో కూడిన వివరాలు ప్రభుత్వం GSWSకు అందిస్తుంది. 2023-24 ఆర్థిక సాయం పొందినటువంటి లబ్ధిదారుల వివరాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా విశ్లేషిస్తారు. Vahanamitra పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయ విభాగం ఈ యొక్క GSWS ఇడిగి ఉంటుంది. దానికి సెప్టెంబర్ 17 నాటికి ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా సిద్ధం చేస్తుంది. కొత్త లబ్ధిదారులు దరఖాస్తు చేసుకునేందుకు సెప్టెంబర్ 19 వరకు అవకాశం ఉంటుంది.
ఈ నెల 22 నాటికి సచివాలయం, మండల, జిల్లా స్థాయిలో పూర్తి స్థాయిలో పరిశీలన చేస్తారు. ఆ తరువాత తుది జాబితా సెప్టెంబర్ 24కు సిద్ధమవుతుంది. లబ్ధిదారుల జాబితాను కార్పొరేషన్ల వారీగా జిఎస్డబ్ల్యూఎస్ విభాగం 24వ తేదీ నాటికి రవాణా శాఖకు కూడా పంపిస్తుంది. ఆ తర్వాత రవాణా శాఖ నుంచి డైరెక్ట్గా అర్హుల లిస్ట్ అనేది ఈ నెలాఖరికంతా కూడా సచివాలయాల్లో ప్రదర్శించి మరియు ఆన్లైన్లో విడుదల చేసి మనకు వచ్చే నెల 1వ తారీఖున అంటే అక్టోబర్ 1వ తారీఖున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు లబ్ధిదారుల ఖాతాలలోకి నేరుగా డబ్బులనైతే విడుదల చేస్తారు. సో కాబట్టి మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కొక్క లబ్ధిదారుని ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున అక్టోబర్ 1వ తారీఖున దసరా కానుకగా నేరుగా వారి ఖాతాల్లోకి అయితే వేయబోతున్నారు. సో ఎవరైనా కొత్త వారు అప్లై చేసుకోవాలనుకుంటే సెప్టెంబర్ 19వ తారీఖు లోపు అయితే అప్లై చేసుకోండి. సో ఆల్రెడీ పాత వాళ్ళు అంటే గతంలో లాస్ట్ గవర్నమెంట్ మనకి స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదల చేసింది కదా. సో ఆ యొక్క డీటెయిల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా Vahanamitra లాగిన్లు అయితే అలాగే ఉంటాయి. ఆ యొక్క లాగిన్లో ఉన్నటువంటి డీటెయిల్స్ ప్రకారంగా మనకు సచివాలయంకి పంపిస్తారన్నమాట. సో వాళ్ళకి అక్కడ జిఎస్డబ్ల్యూఎస్ లాగిన్లలో డిస్ప్లే అయితే అవుతాయి. సో ఆ యొక్క డిస్ప్లే అయినప్పుడు ఎవరైనా అనర్హత కనుక వచ్చినట్లయితే వాళ్ళు తిరిగి అప్లై చేసుకోవడానికి 24వ తారీఖు వరకు అయితే మనకు టైం అయితే ఇచ్చి 22వ తేదీ వరకు అయితే మనకు టైం అయితే ఇచ్చారన్నమాట. సో పాత వాళ్ళకైతే ఉంటుంది. సో కొత్త వారికి మాత్రం మనకు మొత్తంగా 19 తారీఖు వరకు అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా తుది జాబితా అంటే ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ వచ్చేసి 24వ తేదీ తర్వాత మనకు రిలీజ్ అయితే చేస్తారన్నమాట. మనకు జిఎస్డబ్ల్యూఎస్ లాగిన్లలో మనకు రవాణా శాఖ అయితే పంపించిన తర్వాత అనంతరం మనకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ చేసి ఒక్కొక్క లబ్ధిదారుడి ఖాతాల్లోకి 15,000 రూపాయల చొప్పున మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నేరుగా ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తారన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి మనకు కావలసినటువంటి ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ విషయానికి వస్తే ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగి ఉండాలి. అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన కార్డు అయి ఉండాలి. ఆధార్ కార్డు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి యాక్టివ్లో ఉన్నటువంటి కార్డు ఉండాలి. ఇక డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇక వాహనానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే ఆర్సీ అనేది ఉండాలి. ఇక బ్యాంక్ అకౌంట్ పాస్బుక్కి ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే ఉండాలి. మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఇవన్నీ మీరు రెడీ చేసుకొని సచివాలయంకి వెళ్తే వాళ్ళకు మీకు అప్లికేషన్ ఫారం ఇస్తారు. సో దాన్ని మీరు ఫిల్ చేసి ఇవ్వచ్చు. కొన్ని సచివాలయాల్లో వాళ్ళే అంటే కొంతమంది మంచివారు ఉంటారు కదా, సో వాళ్ళు ఏం చేస్తారంటే, అంటే మంచివాళ్ళు చెడ్డవాళ్ళని కాదు, సో కొంతమంది ఏం చేస్తారంటే పాపం వీళ్ళకి అప్లై చేసుకోవడానికి తెలియదు అన్న ఉద్దేశంతో మనకు సచివాలయంలో ఉన్నటువంటి ఎంప్లాయీసే వాళ్ళే అప్లికేషన్ కూడా ఫిల్ చేసుకుంటారు. కొంతమంది పాపం వాళ్ళకు ఉన్నటువంటి వర్క్ ప్రెజర్ని బట్టి మీరు చేసుకొని రండి అని చెప్పేసి వాళ్ళ చేతికైతే ఇస్తుంటారు. సో మొత్తానికి ఏదైతే ఏమి అప్లికేషన్ అయితే ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఇచ్చిన తర్వాత వాళ్ళైతే అప్లై చేస్తారు. అప్లై చేసిన తర్వాత డైరెక్ట్గా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎలిజిబుల్ లిస్ట్ అనేది మనకు రిలీజ్ చేసి డబ్బులు అయితే అనంతరం అయితే వేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్తాను వినండి. సో చాలామంది ఏమనుకుంటారంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకే కదా అనుకుంటున్నారు. సో బ్యాంక్ అకౌంట్కి ఆధార్ నెంబర్ లింకేనండి. సో అది నార్మల్ లింక్ కాదు, ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి. ఇన్ కేస్ ఒకవేళ మీకు ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటో తెలియకపోతే సింపుల్గా చెప్తాను చూడండి. మన గవర్నమెంట్ నుంచి ఏ చిన్న డబ్బులైనా సరే పథకానికి సంబంధించిన బెనిఫిట్ మనం పొందాలంటే ఖచ్చితంగా అది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డైరెక్ట్గా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్లోనైతే పడుతుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు బ్యాంక్ అకౌంట్లో చేసుకోవడం మీకు అర్థం కాకపోతే ఈజీ మెథడ్ ఏంటంటే మీ దగ్గర ఉన్నటువంటి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి ఒక 200 రూపాయలు పెట్టి మీరు సేవింగ్స్ అకౌంట్ అయితే తీసుకోండి. సో ఆ యొక్క సేవింగ్స్ అకౌంట్ తీసుకుంటే మనకు డైరెక్ట్గా ఎన్పిసిఐ మ్యాపింగ్తోనే వస్తుంది. ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎన్పిసిఐ లాగిన్తోనే మనకు వస్తుంది కాబట్టి డైరెక్ట్గా ఆ యొక్క ఖాతాలోకి డబ్బులు అయితే పడిపోతాయి. సో మీరు ఎటువంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా అయితే ఉండొచ్చు. సో ఇదండి ఫైనల్గా మనకు డబ్బులు అయితే మనకు తొందరలో పడబోతున్నాయి కాబట్టి ఈ నెల 19 తారీఖు లోపు కొత్త వారు ఎవరు నోట్ అప్లై చేసుకోండి. ఆల్రెడీ పాత వారికి డీటెయిల్స్ అనేటివి సచివాలయ లాగిన్లలోకి అయితే మనకు 17 తారీఖు అంతా కూడా వచ్చేస్తాయి. సో అప్పుడు తర్వాత మీరు పోయేసి వాళ్ళని అడిగి సో నా పేరు వచ్చిందా లేదా చూడండి కొంచెం అని చెప్పేసి సచివాలయంలో మీరు మాట్లాడుకుంటే సరిపోతుంది. అంతకుమించి ఇంకెట్లాంటి టెన్షన్ అయితే పడాల్సిన పని లేదు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే డ్రైవర్ సహోదరులు ఉంటే, సో మీరు సొంత క్యాబ్ కావచ్చు, సో మీరు ఏదైనా సరే ఆటో కావచ్చు, ఏదైనా సరే ఇట్లాంటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా రెగ్యులర్గా మీరు పక్కన వచ్చే బెల్ సింబల్ కూడా ఆల్ చేసి పెట్టుకుంటే రెగ్యులర్గా మీకు వీడియోస్ వచ్చినప్పుడు తెలుసుకోవచ్చు.